స్థాయిలో బాగా పనిచేస్తున్నటువంటి కొంతమందిని సెలెక్ట్ చేసి వారికి డాక్టరేట్స్ లాంటి కార్యక్రమ అవార్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఒక మంచి కార్యక్రమం. హైదరాబాద్ నగరం ఎంత శరవేగంగా ముందుకు పోతుందనేటువంటి దానికి ఇదొక ఉదాహరణగా తీసుకోవాలి. ఒకప్పుడు ఈ మోడలింగ్ లాంటి కార్యక్రమాలు కావచ్చు, బ్రైడల్ మేకప్ ఎక్స్పోస్ కావచ్చు, బెంగళూరు లేకపోతే ముంబై, ఢిల్లీ లాంటి ఒక కాస్మోపాలిటన్ సిటీస్లలో జరిగేది. ఇవాళ మోక్ష లాంటి ఉత్సాహవంతులైనటువంటి యువకులు ఇలాంటి ఎంటర్ప్రెన్యూర్షిప్ను బాగా హైదరాబాద్లో డెవలప్ చేస్తూ ఉన్నారు. ఉప్పల్ శిల్పారామంలో ఈ కార్యక్రమం ఇది బహుశా ఇలాంటి జరగడం మొదటిసారి. ఎందుకంటే పెద్ద పెద్ద స్టార్ హోటల్స్లో నిర్వహిస్తూ ఉంటారు, కానీ కేవలం సంప్రదాయ నృత్యాలకు లేకపోతే ఫోక్ లిటరరీ కార్యక్రమాలకే పరిమితమైనటువంటి శిల్పారామం ఉప్పల్లో ఈరోజు ఈ బ్యూటీ కాంటెస్ట్ కార్యక్రమాలు కావచ్చు, ఆ విధంగానే బ్రైడల్ మేకప్ కార్యక్రమాలు కావచ్చు, కాస్ట్యూమ్ డిజైన్స్ కార్యక్రమాలు కావచ్చు, వీటన్నింటిలో రూరల్ నుండి, తెలంగాణ రూరల్ నుండి యూత్ను ఎంకరేజ్ చేస్తూ ఈ కార్యక్రమాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా గొప్పగా ఉదయం నుండి సాయంత్రం వరకు చాలా గొప్పగా కార్యక్రమాలు నిర్వహించాయి. ఇలాంటి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొనేటటువంటి అవకాశం రావడం చాలా సంతోషంగా ఉన్నది. ప్రతిమారాజు కావచ్చు, రెడ్డి గారు కావచ్చు, మిగతా సోదరుల సోదరి సోదరి మనందరూ కూడా చాలా ఏకాగ్రతతో, అంకిత భావంతో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. హైదరాబాద్ నగరం ఇవాళ ఏ రంగంలో కూడా వెనుకబడి లేదు అని చెప్పడానికి ఉప్పల్ శిల్పారామంలో జరిగినటువంటి SIMA BEAUTY EXPO ఒక ప్రబలమైనటువంటి నిదర్శనం అని చెప్పి మేము భావిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా అభినందన తెలియజేస్తూ, దినదిన ప్రవర్తమానంగా ఎంటర్ప్రెన్యూర్షిప్ అంటే కేవలము సాఫ్ట్వేర్, హార్డ్వేర్ రంగాలే కాకుండా ఇలాంటి రంగాలను కూడా, బ్రైడల్ మేకప్ అనేటువంటి రంగం కావచ్చు, బ్యూటీ ఎక్స్పో కావచ్చు, మోడలింగ్ కావచ్చు, ఇలాంటి అన్ని రంగాలను కూడా యువత ముందుకొచ్చి సెలెక్ట్ చేసుకొని తమ కాళ్ళ మీద తాము నిలబడుతూనే వారు లీవ్ అండ్ let live అనేటువంటి విధానాన్ని కూడా ఏర్పరచుకొని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది నిజంగా కూడా ఇవాళ జరిగింది ఎంతో మంది యువతకు ఆదర్శంగా ఉందని చెప్పి నేను సంతృప్తిని వ్యక్తం చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొని చీఫ్ గెస్ట్గా చాలా మందికి పురస్కారాలు ఇచ్చే పురస్కారాలు ఇచ్చేటటువంటి అవకాశం రావడం పట్ల నేను సంతోషాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాను.
Uh, నమస్తే అండి, నా పేరు డాక్టర్ ప్రతిమారాజ్, నేను సైమా బ్యూటీ ఎక్స్పో డైరెక్టర్ని. సో ఇవాళ మన శిల్పారామం ఉప్పల్లో మన సైమా బ్యూటీ మినీ బ్యూటీ ఎక్స్పో చేసుకున్నాం అండ్ బ్రైడల్ కాంపిటీషన్ చేసుకున్నాం ఇక్కడ. సో కన్వకేషన్ డే కూడా అయింది. మన దగ్గర ఆంధ్ర నుంచి, తెలంగాణ నుంచి మొత్తం మేకప్ ఆర్టిస్ట్ వచ్చి ఇక్కడ వాళ్ళ సర్టిఫికేట్స్ అండ్ ట్రోఫీస్ తీసుకున్నారు. సో ఇక్కడ మన మెయిన్ ఏంటంటే हम स्टोर्स के पास जाने का नहीं है, स्टोर्स हमारे पास आने के लिए हम ये साइमा ब्यूटी एक्सपो रखे और यहाँ पे सबको अच्छे से डिस्काउंट अच्छे से डिस्काउंट दे करके ये करें. Thank you, thank you very much. అమ్మ ఇంకా మా.